I'm asking a question.
నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నా,
Is seals essential for rapture?
ఎత్తబడుట కొరకు ముద్రలు అవసరం అంటారా? చెప్పండి, అవసరమా ఎత్తబడుట కొరకు ముద్రలు?
I'll say something.
ఇక నేను విషయం చెప్తాను.
Nowadays, when they build highways, they make bypasses.
ఈ దినాలలో ఏంటిదంటే రహదారులు వాళ్ళు తయారు చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కకు నుండి కూడా వెళ్ళే దారులు కూడా తయారు చేస్తున్నారు. రహదారుల నుండి కాకుండా పక్కకు నుండి వెళ్ళే దారులు కూడా.
So you don't have to come to the city and spend time there. You can bypass it and go straight.
అయితే నువ్వు అక్కడ సిటీకి, ఆ పట్టణానికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఆ పట్టణంలో నీ యొక్క సమయాన్ని నువ్వు వెచ్చించాల్సిన అవసరం ఉండదు. నువ్వు ఆ పట్టణాన్ని దాటుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
So now I'm asking a question.
ఇప్పుడు నేను ఆ ప్రశ్న ఒకటి మిమ్మల్ని అడుగుతాను.
Is there a road to the rapture where seals can be bypassed?
ఎత్తబడుట కొరకే ఏదైనా రస్తా ఉన్నదా, రోడ్డు ఉన్నదా? అది ఏమిటంటే ఈ 7 ముద్రలను దాటుకొని వెళ్ళే రోడ్డు ఎత్తబడడానికి.
Maybe God built a bridge and said you can bypass the seals and straight away go in the rapture.
లేకపోతే బహుశా దేవుడు ఏమైనా వంతెన కట్టాడా? ఆ వంతెన కడుతూ మీరు ఇప్పుడు 7 ముద్రలను మీరు దాటుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పేదాన్ని ఏదైనా కట్టారంటావా?
I think that is not.
నేను అనుకుంటున్నాను అలాంటిది ఏది దేవుడు చేయలేదు అనుకుంటున్నా.
Is it important to hear these mysteries?
ఈ మర్మములు వినుట అనేది ప్రాముఖ్యమైనవేనా?
What do you say?
మీరేమని చెప్తారు చెప్పండి?
Amen.
Amen.
These mysteries were not just spoken to be spoken to walls and fans.
ఈ మర్మములు పలకబడినది ఈ ఫ్యాన్ల కోసమో లేకపోతే గోడల కోసమో కాదు పలకబడింది.
Because right from North India to South India, I have heard some statements.
కారణం ఏంటంటే మరి నార్త్ ఇండియా నుండి మొదలుకొని ఉత్తర భారతదేశం నుండి మొదలుకొని దక్షిణ భారతదేశం వరకు నేను కొన్ని మాటలు విన్నానండి.
And the basis is 1 Corinthians 13,
మరి వారు చెప్పే ఆ మాటలకు వాళ్ళ ఆధారం ఏంటిదంటే మొదటి కొరింథీ 13వ అధ్యాయాన్ని తీసుకుంటున్నారు.
where Paul said, if I have faith to move the mountains,
అక్కడ పౌలు గారు చెప్పారు, నా దగ్గర గనక ఈ యొక్క కొండలను పెకిలించే విశ్వాసం నేను కలుగుంటే,
and if I understand all the mysteries,
మరి మర్మములన్నీ నేను ఎరిగి ఉన్నాను, అర్థం చేసుకున్నాను.
but I don't have charity,
ఒకవేళ నా యొద్ద కనుక ప్రేమ లేకపోతే అయితే నేను ఏమీ కాని వాడను.
then I'm nothing. So it appears
కాబట్టి అది ఎలా కనబడుతుందంటే, నీ దగ్గర ప్రేమ ఉన్నది,
you have charity, and even if you don't know mysteries, it'll help.
అయితే మర్మములు తెలకపోయినా నీ దగ్గర ప్రేమ ఉంది కాబట్టి అది నీకు సహాయపడుతుంది అన్నట్లుగా కనబడుతున్నది.
This is a backup scripture.
మరి ఇదే వారు చెప్పే మాటలకు వాళ్ళకు బ్యాకప్గా ఉన్న లేఖనాలు.
But you see, what was charity?
కానీ మీరు చూడండి, అసలు ప్రేమ అంటే ఏంటి?
It was not your charity.
అది నీ ప్రేమ కాదు,
It was the charity of God.
అది దేవుని యొక్క ప్రేమ అయి ఉన్నది.
What was his charity?
మరి ఆయన ప్రేమ ఏమిటి?
When God loved, it says in Malachi,
మరి మలాకి 4లో ఇలాగ చెప్పబడింది, దేవుడు ప్రేమిస్తే
you say, I love you, and you ask us, how do you say I love you?
మరి నువ్వు అంటావు, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అన్నప్పుడు నువ్వు అడుగుతావు, ఎలా నువ్వు ప్రేమిస్తున్నావు?
Jacob have I loved and Esau have I hated.
మరి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తినని ప్రభు చెప్తున్నాడు.
God's love, Brother Branham said, is elective.
దేవుని ప్రేమ ఎన్నిక అనే ప్రేమ అయి ఉన్నది. దేవుని ప్రేమ ఎన్నిక అనే ప్రేమ.
Next question.
తర్వాత ప్రశ్న,
Where was that election?
ఆ ఎన్నిక ఎప్పుడు ఎక్కడ జరిగినది?
You are not elected on a road.
నువ్వు ఒక రోడ్డు పైన ఎన్నుకోబడలేదు,
You are not elected in a field.
లేదా నువ్వు ఒక పొలములో ఎన్నుకోబడలేదు,
You are elected in Christ Jesus.
నువ్వు క్రీస్తు యేసులో ఎన్నుకోబడ్డావు.
Ephesians 1 says,
మరి ఎఫెసీ 1వ అధ్యాయం చెప్తున్నది,
we are accepted in the beloved.
మరి ఆ ప్రియునిలో మనం అంగీకరించబడితిమి అని చెప్పబడుతున్నది.
In that life, on that love of God,
ఆ జీవములో, మరి ఆ దేవుని యొక్క ప్రేమలో నుండి అదే ప్రదర్శించబడింది, అదే క్రీస్తు అయి ఉన్నాడు.
which was projected, which is Christ, himself is the mystery.
ఆయనే స్వయంగా ఒక మర్మమై ఉన్నాడు, ఏకైక మర్మమై ఉన్నాడు.
Christ, the mystery
క్రీస్తు ఒక మర్మమై ఉన్నాడు.
of God revealed.
ఆ దేవుని మర్మమై ఉన్న క్రీస్తు బయలుపరచబడేను.
Let me tell you something.
ఓ విషయం నేను చెప్పనివ్వండి,
When you really know the mystery of God,
దేవుని యొక్క మర్మము నీకు నిజంగా తెలిసినప్పుడు,
you get the charity of God.
Yes, దేవుని యొక్క ప్రేమ నీకు వస్తుంది.
Now listen now.
ఇప్పుడు జాగ్రత్త వినండి.
That charity, that election was written in a book.
ఆ ప్రేమ, ఆ ఎన్నిక అది పుస్తకంలో రాయబడింది.
Some names
కొంతమంది పేర్లు
which were written in the Lamb section.
మరి ఆ గొర్రెపిల్ల యొక్క సెక్షన్లో రాయబడింది.
And it was sealed by 7 seals.
మరి అది 7 ముద్రల చేత అది ముద్రించబడి ఉన్నది.
What was the opening of seals doing then, brother?
మరి ముద్రలు తెరవడం ద్వారా ఏం జరుగుతుంది సహోదరుడా?
Revealing those names,
ఆ పేర్లను బయలుపరుస్తున్నాడు.
revealing that election,
మరి ఆ ఎన్నికను ఆయన బయలుపరుస్తా ఉన్నాడు ఆయన.
revealing the charity of God for some elect.
Yes, దేవుని యొక్క ప్రేమ కొంతమంది ఎన్నుకోబడిన వారికి బయలుపరచబడుటై ఉన్నది.
So this is different thing.
ఇది ఒక వ్యత్యాసమైన కార్యమై ఉన్నది.
Are you understanding, sir?
అయ్యా మీకు అర్థమవుతా ఉన్నదా?
Then why did God write a book of Revelation?
మరి దేవుడు ఎందుకు ప్రకటన గ్రంథాన్ని రాశాడు? మరి అయితే మనకు ప్రకటన గ్రంథం అక్కర్లా,
There's no need of revelation. But there is a revelation of Jesus Christ.
కానీ అక్కడ యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత ఉన్నది.
And the best part,
మరి ఇందులో ఉత్తమమైన భాగం ఏంటంటే,
you and I are included in that revelation.
ఆ ప్రత్యక్షతలో, ఆ బయలుపాటులో నువ్వు నేను ఉన్నాము.
We are not just reading Abel, Enoch, and Noah and these characters,
మనం కేవలము ఏబేల్నో లేకపోతే నోవావునో లేకపోతే హానోకునో మనము వారి యొక్క పాత్రలను మాత్రమే చదువుతలేం మనము.
because we are not reading stories.
ఎందుకంటే మనము కథలు చదువుతలేం.
We are reading ourselves in the Bible.
మనము మన గూర్చి పరిశుద్ధ గ్రంథములో చదువుతా ఉన్నాం మనం.
Until we see ourselves,
ఎంతవరకు అంటే మనల్ని మనం అందులో చూసుకునేంత వరకు.
we have not really read the Bible then.
అయితే మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతలేం మనం.
But when we can see ourselves,
ఎప్పుడైతే మనల్ని మనం దానిలో చూసుకోగలుగుతున్నామో
then the Bible has been opened for us.
అప్పుడు పరిశుద్ధ గ్రంథం మనకు తెరవబడినది.
Why did the angel came to the prophet in Green's Mill?
మరి ఎందుకు దేవుని యొక్క దూత గ్రీన్ మిల్లో ప్రవక్త దగ్గరకు వచ్చాడు?
For one purpose:
ఒకే ఒక ఉద్దేశం కొరకై,
to explain him in the Bible.
దేవునిలో ఆయన గూర్చి, సారీ, బైబిల్లో ఆయన గూర్చి వివరించడానికి ఆ దూత వచ్చాడు.
Till that angel came, he didn't understand himself.
Yes, ఆ దూత వచ్చేదాకా తనేంటో తనకే అర్థం కాలేదు.
But when that angel came, he directly placed him in the scripture.
కానీ ఎప్పుడైతే ఆ దూత వచ్చాడో ఆయన నేరుగా ప్రవక్త గారిని లేఖనంలో పెట్టి ఉన్నాడు ఆయన.
From that day, his ministry took a shape.
ఆ దినము నుండి ఆయన ఒక పరిచర్య ఒక రూపం దాల్చింది.
And he came and did the work of God.
మరి ఆయన వచ్చి దేవుని ఒక పని చేశాడు ఆయన.
So you see, there's no bypass to this mystery of God.
కాబట్టి మీరు చూడండి, Yes, దేవుని యొక్క ఈ మర్మమును దాటుకొని వెళ్ళడం అనేది లేదు.
I hope you're understanding that.
అది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.
It's because some people may think this brother comes and just speaks mysteries and goes, and my head starts <laughs> whacking, and doesn't he have some simple message?
ఎందుకంటే ఎవరైనా ఒక సహోదరుడు ఇలాగ ఆలోచించవచ్చు, ఈ పాస్టర్ గారు వస్తాడు, ఈయన మర్మములను బోధిస్తాడు, మర్మములను చెప్తాడు, ఆ తర్వాత నాకు తలనొప్పి అంతా వస్తూ ఉంటుంది. అరే ఏదో ఒక సామాన్యమైన వర్తమానాలు చెప్పి వెళ్ళిపోవచ్చు కదా కూటాలలా.
In the first seal, the prophet said,
మొదటి ముద్రలో ప్రవక్త చెప్పాడు,
Mysteries is the ministry of the seventh angel.
ఏడవ దూత యొక్క పరిచర్యే మర్మములను బయలుపరిచే పరిచర్య.
Hallelujah.
Hallelujah.
How did Jesus choose his elect?
యేసుక్రీస్తు ఏ విధంగానైతే తన ఎన్నుకోబడిన వారిని ఆయన ఎన్నుకున్నాడో,
By speaking mysteries in parables.
Yes, ఎలా ఎన్నుకున్నాడండి ఆయన ఆ ఎన్నుకోబడిన వారిని? ఆయన మర్మములను ఉపమాన రీతిగా పలుకుట ద్వారా, ఉపమాన రీతిగా బోధించుట ద్వారా.
And only bride will really understand what her husband is speaking.
మరి కేవలం వధువుకి మాత్రమే నిజంగా అర్థమవుతుంది ఆమె భర్త ఏం మాట్లాడుతున్నాడు అనేది.
Can we say amen?
దాన్ని మీరు ఆమెనే చెప్పగలరా?
Yes, my brother.
అవును నా సహోదరుడా, ఈ మర్మముల ద్వారా మన యొక్క విశ్వాసము తిరిగి పునరుద్ధరించబడినది.
By these mysteries, our faith is restored. And when that faith is restored,
మన యొక్క విశ్వాసం పునరుద్ధరించబడినప్పుడు
that brings us back to the days of apostles.
మరి అది మనల్ని అపోస్తల దినంలోనికి తిరిగి తీసుకొస్తున్నది.
And when that time comes, God takes the church back home.
మరి ఆ సమయం వచ్చినప్పుడు మరి దేవుడు యొక్క సంఘమును తిరిగి ఇంటికి తీసుకెళ్తాడు.
Are you with me till